జై భీమ్. నేను బర్రా ఆనంద్ కుమార్, స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుని. తెలుగు రాష్ట్రాల్లో గత సంవత్సర కాలంగా ఎక్కడ ఆటోలు వెనకాల చూసినా, బళ్ళు వెనకాల చూసినా, లేకపోతే ఎక్కడ చూసినా కూడా పిఠాపురం ఎమ్మెల్యే గారు తాలూకా అని చెప్పి పవన్ కళ్యాణ్ గారి అభిమానులంతా కూడా ఎక్కడ పడితే అక్కడ విస్తృతంగా ప్రచారం చేశారు. ఇటు పవన్ కళ్యాణ్ గారు కూడా ఆంధ్ర రాష్ట్రంలో రాష్ట్రం అభివృద్ధి ఎలా ముందుకెళ్లాలో పిఠాపురాన్నే ఒక నమూనాగా చూపిస్తానని చెప్పి చాలా బలంగా ప్రచారం చేసుకుని అక్కడ ఎమ్మెల్యేగా గెలుపొందడం జరిగింది. అది ఏ విధంగా బలంగా దూసుకుపోతుంది అన్నది మల్లం గ్రామం చూస్తే మనకు అర్థమవుతుంది. భారత రాజ్యాంగం ఏర్పడి డెబ్బై సంవత్సరాల పైన అయిపోయింది, స్వాతంత్రం వచ్చి ఎన్ని సంవత్సరాలు అయిపోయిందని మనం చెప్పుకున్నప్పటికీ కూడా ఈ రోజుకి సామాజిక వెలివేతలో బహిష్కరణలు ఎలా ఉన్నాయో మనం మల్లం గ్రామంలో చూస్తే తెలుస్తుంది. ఎక్కడ మల్లం గ్రామం అంటే బలంగా రాష్ట్రానికి ఒక నమూనాగా చూపిస్తా ఉన్నటువంటి పిఠాపురం నియోజకవర్గంలోని ఒక గ్రామం. అయితే ఆ గ్రామంలో చేసినటువంటి సామాజిక బహిష్కరణ వెలివేత అనేది పవన్ కళ్యాణ్ గారి ద్వారా జరిగిందంటే జరగకపోవచ్చు, అది స్థానికంగా ఉన్నటువంటి పరిస్థితుల వల్ల జరిగి ఉండొచ్చు. అయితే తన సొంత నియోజకవర్గంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక డిప్యూటీ చీఫ్ చీఫ్ మినిస్టర్గా ఉన్నటువంటి ఒక బలమైన రాజకీయవేత్త, ప్రభుత్వంలో కీలకమైన వ్యక్తి సొంత నియోజకవర్గంలో ఇది జరిగినప్పుడు ఇది రాష్ట్రం మొత్తం విస్తరించి అది బలంగా ప్రచారం జరుగుతున్నప్పటికీ కూడా ఆ నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి దాని మీద సరిగ్గా స్పందించకపోవడం అనేది ఆ ఇలాంటివన్నీ కామనే జరుగుతూ ఉంటాయని అనుకోవడం కదా లెక్క. ఇప్పుడు ఆ మల్లం గ్రామంలో జరిగిన సంఘటన కూడా ఒకసారి మనం పరిశీలన చేస్తే, ఒక ఎస్సీ మాల కులానికి చెందిన ఒక యువకుడు కాపు కులానికి సంబంధించిన ఎవరింటికో మోటార్ పని చేయడానికి వెళ్ళాడు. వెళ్ళినప్పుడు అక్కడ కరెంటు షాక్ కొట్టి మరణించడం జరిగింది. సహజంగానే అక్కడ ఉన్నటువంటి ఆ కుటుంబ సభ్యులు, వారి బంధువులు అందరూ కలిసి ఇలా మీ ఇంటికి పనికి వచ్చినప్పుడే చనిపోయాడు కదా, మరి మీరు దానికి బాధ్యత వహించండి, ఎందుకంటే పిల్లం పిల్లలు ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటి అని చెప్పి గట్టిగా ఇది ఎక్కడైనా జరిగితే అది న్యాయబద్ధంగా అడిగి కోరిక కూడా, అది సహజంగా అడిగి కోరిక కూడా. అడిగినప్పుడు వాళ్ళు ఇంత అమౌంట్ గానే ఒప్పుకున్నారు, ఇంత అమౌంట్ మీకు ఇస్తాం కాంపెన్సేషన్ కింద, ఇదిగో మా ఇంటి దగ్గర చనిపోయాడు కాబట్టి, మా ఇంట్లో పని చేస్తా చనిపోయాడు కాబట్టి నష్టపరిహారంగా మీకు ఇస్తామని చెప్పి ఒప్పుకున్నారు. అయితే ఒప్పుకున్నంత వరకు బాగానే నడిచింది. ఒప్పుకున్న తర్వాత నుంచి మేము మీకు ఎందుకు ఇవ్వాలి డబ్బు, అసలు మా ఇంటి దగ్గర చెత్త చేస్తారు, బతికితే బతుకుతారు, మేము ఏం చేయనా సరే మేము అలా ఉంటామన్న ఒక దుర్మార్గమైన ఆలోచన వైఖరితో జరిగింది ఒక ఇన్సిడెంట్. సురేష్ అన్న ఒక యువకుడు ఇంటి దగ్గర యువకుడు మరణించాడు, అతని కుటుంబానికి సంబంధించిన ఇన్సిడెంట్. అయితే మొత్తం మాల మాలపేట అనేది ఎక్కడా కూడా ఎవరికి ఎలాంటి వస్తువులు ఇవ్వడానికి వీల్లేదు, అమ్మడానికి వీల్లేదు. చూశాను కొన్ని వీడియోలు టీవీ ఛానల్స్ లో వాళ్ళు ఇంటర్వ్యూ చేసినప్పుడు నా వీడియోస్ అన్ని చూశాను. ఒక అతను ఆ చేపల మార్కెట్ చేపలు అవి పెట్టుకుని ఉంటే అటే ఒక ఐదుగురు ఇటే ఒక ఐదుగురు కూర్చొని చేపలు అమ్మడానికి వీల్లేదు, మాలోళ్ళకి చేపలు అమ్మడానికి వీల్లేదు, లేదా మాలోళ్ళు అక్కడ వ్యాపారం చేయడానికి లేదు, మాలోళ్ళకి టిఫిన్ ఇవ్వడానికి లేదు, కొట్లు ఏమైనా వస్తువులు ఇవ్వడానికి లేదు, ఇలాగ ఆఫ్ చేసేస్తుంటే అతను బాబు మాకు ముందు ఎప్పుడు ఉంటే ఈ చేపలు దాకపోదును కదా బాబు, ఇప్పుడు తెచ్చేసుకున్నాను పాడైపోతే ఏమొద్దని చెప్పి మధ్యాహ్నం దాకా అలా కూర్చొని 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 నాకు అమ్మడానికి అవకా చేపలను తీసుకెళ్లి కాలంలో పాడేసుకున్నా అని చెప్పి ఒక అతను చెప్పాడు. ఇంకొక మహిళ మాట్లాడేటప్పుడు పేపర్ ప్లేట్లు తయారు చేసి దానికి వెళ్ళే వాళ్ళు మీరు ఇంక రావడానికి వీల్లేదు పేపర్ ప్లేట్లు చేయడానికి, అది పైనుంచి పెద్దల ఆదేశాలు జారీ చేశారని చెప్పి వాళ్ళ పనిలోంచి తీసారంట. ఈ టీ కానీ టిఫిన్ కానీ లేకపోతే ఏమైనా కూరగాయలు కానీ వస్తువులు నిత్యావసర వస్తువులు కానీ పాలు కానీ పిల్లలు తాగే పాలు కానీ బిస్కెట్ కానీ ఏవి కూడా అమ్మడానికి వీల్లేదు. వీళ్ళని సామాజిక వెలివేసి ఇంకా అలా చచ్చిపోవాలంతే పేట పేట అంతా.
ఎవరో ఒక్కళ్ళకి జరిగిన ఇన్సిడెంట్ ని మొత్తం పేట అంతటిగా ఆపాదించారంటే ఇది కులపరమైన వివక్షత, వ్యక్తిగతమైన వివక్షత ఆలోచించాల్సిన అవసరం ఉంది కదా. దీని మీద ఇమ్మీడియట్ గా రెస్పాండ్ అయ్యి దాన్ని చేయాల్సిన బాధ్యత ప్రధానంగా ఫస్ట్ పర్సన్ ఎవరంటే ఆ నియోజకవర్గ ఎమ్మెల్యేగా నేను రాష్ట్రం మొత్తానికి నియోజకవర్గం నమూనాగా చూపిస్తానని చెప్పి పెద్ద పెద్ద ప్రకటనలు చేసినటువంటి పవన్ కళ్యాణ్ గారికి ఉంది. ఆయన మరి స్పందించినట్టు నాకు కనిపించలేదు. ఇక ఇంకొకటి, జనసేనకు సంబంధించిన నాయకులందరూ ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఈ చచ్చిపోయిన కుర్రోడు జనసేనకు సంబంధించిన సభ్యత్వం ఉందని చెప్తున్నారు. అసలు వీళ్ళని వెలివేసిన కుర్రోళ్ళు ఎవరో, వెలివేసిన మనుషులు ఏ పార్టీకి సంబంధించిన అది కూడా చెప్పాలి కదా. చనిపోయిన కుర్రోడు ఏం చేస్తాం, మా వాళ్ళకి తెరవలేక మీ పార్టీల్లో అలా దొరుకుతున్నారు. టీడీపీ అవ్వచ్చు, వైసీపీ అవ్వచ్చు, జనసేన అవ్వచ్చు, బీజేపీ అవ్వచ్చు, మీ పార్టీల్లో మా వాళ్ళకి తెరవలేక బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన నీలి జెండాను పట్టుకొని ముందుకెళ్ళడం ఎలాగో తెలియక మీ పార్టీలో చేరుతున్నారు. ఏం చేస్తావు, అది అలాగ ఉంది పరిస్థితి. అయితే చచ్చిపోయిన కుర్రోడు మీ పార్టీ కూడా అని చెప్పడంలో దాని అర్థం ఏంటి? ఈ రోజు ప్యాటర్న్ అంతటిని వెలివేయడానికి కారకులైన పెద్దలందరూ ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు అది కూడా మీరు చెప్పాలి కదా. అది ఎందుకు చెప్పట్లేదు? సరే, అది అలా ఉంచండి. ఇక ఇంకొకటి ప్రభుత్వానికి కూడా నేను చెప్పేది ఏంటంటే దీని మీద కేసు ఎలాగ ఫైల్ చేస్తారు. ఇప్పుడు ఏదో మన సోదరులు చెప్తున్నారు బహిష్కరణ తీసేశారని చెప్పి. బహిష్కరణ తీసేయడం ఇప్పుడు వీళ్ళందరూ వెళ్ళి కొట్టుకెళ్ళి డబ్బు కొనుక్కుంటే ఆడికే అన్న రూపాయి మిగులుతుంది, వీళ్ళకే వస్తువు దొరుకుతుంది. ఇప్పుడు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ ప్రకారం ఏంటంటే ఇలాంటి సామాజిక వెలివేతలు జరిగినప్పుడు వీళ్ళకే ప్రత్యామ్నాయంగా వాళ్ళకి ఇంక వీళ్ళ మీద ఆధారపడాల్సిన అవసరం లేకుండా వాళ్ళకి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి చట్టం ప్రకారంగానే. మరి ఆ పని చేస్తుందా లేదా? బహిష్కరణ అంటే మళ్ళీ కొట్టుకెళ్ళి మీరు కొనుక్కోవచ్చు అని చెప్పడం కాదండి, దీనికి పరిష్కారం గవర్నమెంట్ చేయాల్సింది. వాళ్ళ మీద ఆధారపడకుండా ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారు, వాళ్ళు సోషల్ మీడియాలో ఎవరైతే వెలివేత చేశారో ఆ కులానికి సంబంధించిన వాళ్ళవి అన్నీ ఉన్నాయి కొట్లు కానీ లేకపోతే ఇవన్నీ కూడా. ఇప్పుడు అలా ప్రత్యామ్నాయంగా వీళ్ళు చేసుకోవాలి. ఇప్పుడు పేపర్ ప్లేట్లు తయారు చేసి ఫ్యాక్టరీలో పనిచేస్తున్నాం, దాన్ని మార్పించేశారన్నారు. ఇప్పుడు అదే ఫ్యాక్టరీ వీళ్ళకుండా ఉంటే ఇంకొకరి దగ్గర పనులు మార్పించేశారని బాధపడాల్సిన పని ఉంది కదా. ఇలా చిన్న తరహా పరిశ్రమలు ఆ గ్రామాల్లో నెలకొల్పాలి. వాళ్ళకి ప్రత్యామ్నాయంగా భూములు కానీ వీళ్ళ మీద ఆధారపడాల్సిన అవసరం లేకుండా భూములు కానీ లేదా అవకాశాలను కానీ కల్పించాలి. దాంతోపాటు ఇంకొకటి ఏంటంటే compensation, S C S T atrocity compensation ఇచ్చినప్పుడు కామన్గా ఏం చేస్తున్నారంటే ఇప్పుడు కంప్లైంట్ అంటే ఊరందరినీ వెలివేసినప్పటికీ కూడా కంప్లైంట్ ఇచ్చేది ఎవరో ఒకరి పేరు మీద ఇస్తారు, లేదా వంద మంది పేర్లు రాసినా పైన పేరు ఏదైతే ఉందో అతను కంప్లైంట్ కింద తీసుకుంటారు. ఇక్కడ ఏమవుతుందంటే కంప్లైంట్ అంటే ఒక్కడే విక్టిమ్ అన్నట్టుగా తీసుకొని అతనికి ఒక్కరిగా కాంపన్సేషన్ ఇచ్చే పరిస్థితి కాకుండా ఇప్పుడు ఊరు మొత్తం కూడా దీనికి బాధితులే. ఇక్కడ విక్టిమ్స్ ఎవరు అని అడిగితే కంప్లైంట్ ఇచ్చిన మొదటి పేరు ఒకటే బాధితులని కాదు, గ్రామంలో ఎంతమంది అయితే ఉన్నారో అందరూ కూడా బాధితులే. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ ద్వారా వచ్చే కాంపన్సేషన్ ఏదైతే ఉందో అది బాధితులైన మొత్తం మాలపేట అంతటికీ కూడా రావాలనేది స్వతంత్ర జనతా పార్టీ నుంచి మేము ఇచ్చే డిమాండ్. అదేవిధంగా సామాజిక బహిష్కరణ తీసివేసామంటే దాని అర్థం మళ్ళీ కొట్లో కొనుక్కోవడానికి అవకాశం కల్పించాం లేదా ఫ్యాక్టరీలో పనిచేయడానికి మళ్ళీ అవకాశం కల్పించాం అని చెప్పడం కాదు. వీళ్ళకి ప్రత్యామ్నాయ చిన్న తరహా పరిశ్రమలు ఆ గ్రామాల్లో నెలకొల్పితే మాత్రమే అది సామాజిక వెలివేతలకు పరిష్కారం దొరికినట్టు. ఆ పని చేయాలి. గవర్నమెంట్ లేదో తూతు మంత్రం కింద ఇలాగ ఇలా ఎంగిల్ చేత్తో ఎదిరించేసాం అన్నట్టు కాకుండా శాశ్వత పరిష్కారం చేయాలి. ఆ పరిష్కారం చేయడానికి కీలక పాత్రధారిగా ముందుండి చేయించాల్సింది ఆ నియోజకవర్గ ఎమ్మెల్యేగా రాష్ట్రానికి ఒక నమూనాగా పిఠాపురం నియోజకవర్గాన్ని చూపిస్తానన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఆ బాధ్యత తీసుకోవాలి. అలా తీసుకున్నట్లయితే ఈ సంఘటన, ఇలాంటి సంఘటనలు రాష్ట్రంలో ఏవైతే ఉన్నాయో అన్ని కూడా స్టెప్ బై స్టెప్ ఒకటో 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 చెప్పుకుంటా ఈ రాష్ట్రంలో అటు తెలుగుదేశం గవర్నమెంట్ కానీ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ కానీ ఎలాంటి వివక్షత విధానాలు నడిచినాయి, ఎలాంటి సామాజిక వెలువతలు నడిచినాయి అన్నదాన్ని కూడా దీ ఈ సంఘటన కేంద్రంగా చేసుకుని మొత్తం అన్ని చూపించడానికి స్వతంత్ర జనతా పార్టీ తరఫున మేము సిద్ధంగా ఉన్నాం. ప్రజలను చైతన్యవంతులు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మేము మీకు అందరికీ డైరెక్ట్ డబ్బులు ఇచ్చేయలేకపోవచ్చు, మీకు అందరికీ భూములు ఇచ్చేయలేకపోవచ్చు, కానీ ప్రజలను చైతన్యవంతులు చేసి వాళ్ళకి రావాల్సిన హక్కులను సాధించడం కోసం స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ సిద్ధంగా ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భారత్.